నా ఛానల్ వీక్షిస్తున్న స్నేహితులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఒక మంచి తోట కావాలి, ఊరు పక్కనే కావాలని మా స్నేహితులు నాకు ఫోన్ చేస్తున్నారండి. ఊరు పక్కనే ఉన్న ఒక 5 కానీ 8 కానీ 10 కానీ ఎకరాల భూమి కావాలని మా వీక్షకుల ఫోన్ చేస్తున్న మా వీక్షకుల కోసం ఈరోజు అయితే నేను ఒక మంచి సైట్ దగ్గరికి వచ్చిన, విలేజ్ పక్కనే, విలేజ్ కానుకుని ఉన్న 7 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అయితే ఈ రోజైతే మీ ముందుకు తీసుకొచ్చినండి. రేటు కూడా తక్కువనే, మనకు తక్కువ రేట్లోనే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. బీటీ రోడ్డుకున్న 7 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అయితే చూస్తున్నాము. మనం ఆల్రెడీ లోపలికి వచ్చేసినాం. కూలీలు కూడా ఆల్రెడీ మార్కింగ్ ఇస్తున్నారు ఇది మామిడి తోట పెట్టడానికి. ఇది మహబూబాబాద్ జిల్లా దగ్గర తొర్రూరు దగ్గర ఈ 7 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మడానికి ఉన్నదండి. దీని ల్యాండ్కి వచ్చేసి మండలం వచ్చేసి పెద్ద వంగర మండలం వస్తుంది. చూస్తున్నాం మనం. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్రము రాష్ట్రాలు అన్ని డబ్బులు ఇస్తున్నారండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్లో ప్రజెంట్ ఈరోజు అయితే ఒక 2 బోర్లు కూడా వేసి ఉన్నాయి. మనం వీడియోలో చూసినట్టే 2 బోర్లు ఉంటాయి. వాటర్కి ఎలాంటి ఇబ్బందులు, మామిడి తోటకి అయితే సూపర్గా ఉంటుందండి. ఈ నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల. ఇది మన అక్కడ హౌసెస్ అవపడుతున్నాయి. ఊరు పక్కనే, ఊరు కానుకొని ఉంటుందండి ల్యాండ్. ఇవి హౌసెస్ అండి. అక్కడ బోర్ అవపడుతుంది మనకు ఆల్రెడీ. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం 30 లక్షలు చెప్తున్నారండి. ఇంకా కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. చూడొచ్చు మనకు నేల మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ ఎర్ర నేల. ఒక మంచి సైడ్ కావాలి, అది విలేజ్ పక్కనే ఉండాలి, ఊరు దగ్గరనే ఉండాలి, అలా గెస్ట్ హౌస్ కట్టుకుంటే గెస్ట్ హౌస్ పర్పస్లో కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది సూపర్ ఉంటుంది. వలిగొండ తొర్రూరు నేషనల్ రోడ్డుకు కేవలం ఒక 8 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుంది. Okay friends, thank you.